అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మున్నార కంపెనీ డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నానండి. మన ఇక్కడ చిత్రాడ గ్రామం, పిఠాపురం మండలంలోని జి అచ్చారావు గారి పొలంలో క్యాబ్ మ్యాగ్ అనేది వాడించడం జరిగిందండి. ఈ మునారా క్యాబ్ మ్యాగ్ అనేది వాడిన తర్వాత ఈ వరి పొలంలో ఎలాంటి లాభం పొందారు, ఏం గమనించారని రైతు మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
మనం ఇది ఈ క్యాబ్ మ్యాగ్ మనం వాడించాం కదండి, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారండి?
ఇదైతే మూడో సంవత్సరం పట్టి నేను వాడుతున్నానండి.
ఉమ్,
మందు ఇక్కడ ఎక్కడ దగ్గరలో దొరకపోయానండి, మీ ఏరియా దిక్కు నుంచి తెప్పించుకుని మరీ వాడుతున్నాను అనమాట అండి. ఇది దీనికి రిజల్ట్ ఏముందంటే అండి, ఇప్పుడు ఇది ఉందండి, ఎన్ని ఉందండి, ఎన్ని వచ్చేసండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పొట్ట పొట్ట దశలో కొట్టాలండి ఈ మందు.
ఉమ్,
పొట్ట దశలో కడితే గింజ సైనింగ్ వస్తుందండి, గింజ రాలడం కూడా తక్కువ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఇంకోటి ఏంటంటే చివరి వరకు ఇదిగోండి ఈ మొదల వరకు కూడా గింజ తోడుకుంటుందండి, మొదల వరకు కూడా తోడుకుంటుందండి.
ఉమ్. ఓకే ఓకే ఓకే
దీంట్లో ఉన్న ప్రత్యేకత అదండి, ఈ మందులో ఉన్నది. ఇదిగోండి ఇప్పుడు ఇంకా తోడుకునే టైం కానండి, ఇది మొత్తం గింజ అంతా సుష్టిగా తోడుకుంటుందండి.
ఓకే.
గ్రో కూడా పెరుగుతుందండి. ఈ మందు కొట్టడం వల్ల ఉపయోగం అదండి.
ఉమ్.
ఇది ఒకటే కాకుండా దీంట్లో ఇంకోటి దోమ మందు కానీ లేకపోతే మెడిరిపు రాకుండా కూడా మనం కలుపుకుని కలిపి కూడా వాడుకోవచ్చు అదనమాట అండి.
ఏదైనా మందుని కలిపి వాడడం వల్ల మీకు కూలీ ఖర్చు కూడా ఒకటి సేవ్ అవుతుంది. ఓకే ఓకే.
కలిపి వాడుకోవచ్చండి. ఇది నేనే కాదండి, మా బెదర్ కూడా మొత్తం ఏరియా అంతా అదే కొట్టామండి.
దాదాపు ఎన్ని ఎకరాలు వాడుంటారండి?
ఇక్కడైతే ఒక పాతిక ఎకరాల దాకా ఉంటుందండి.
ఆ,
ఇలా ఈ ఏరియాలో ఇలా పదండి.
ఆ,
ఆ ఎదర మా వాళ్ళు ఉందండి, అయ్యంపు పదిహేను ఎకరాలండి.
ఓకే ఓకే. మొత్తం పాతిక ఎకరాలకి క్యాబ్ మ్యాగ్ వాడారు.
మొత్తం పాతిక ఎకరాలు కాపమే కాడమండి.
ఓకే, రిజల్ట్ అయితే మీకు నచ్చింది, మిగతాలు కూడా
నచ్చిందండి. అంటే మందు ఇక్కడ మాకు ఈ దగ్గరలో దొరకకపోయినా మేము ఏరియా దిక్కుని తెప్పించుకుని కొడుతున్నామండి అదనమాట.
ఓకే అండి, సరే sir, thank you sir.
Okay అండి.